నమస్తే masters, good evening all masters. Varalakshmi madam prayer చేయండి.
Thank you masters. సాక్షాత్తు దైవాన్ని అయిన నేను సృష్టించుకుంటున్నాను. సాక్షాత్తు దైవాన్ని నేనే. సాక్షాత్తు దైవాన్ని నేనే. సాక్షాత్తు దైవాన్ని నేనే. నిత్య నూతనంతో ఆరోగ్యాన్ని, యవ్వనాన్ని అనుభవిస్తున్నాను. సిరి సంపదలతో కూడిన ఆలోచన విధానాన్ని కొనసాగిస్తున్నాను. సత్యయుగానికి నాంది పలుకుతున్నాను. ప్రకృతిలో మార్పును ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నా కుటుంబాన్ని మరియు నాతో కూడుకుని ఉన్న సమాజాన్ని చైతన్యవంతం చేస్తున్నాను. అమరత్వ జన్యు సమాచారాన్ని నా అంతరంగంలో ప్రతిష్ఠిస్తున్నాను. శాశ్వతత్వాన్ని భూతలలో పునః ప్రతిష్ఠిస్తున్నాను. సో బీ it. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you masters.
Ananya Satyam chapter masters, one sixty six page number. సత్యం అంటే మిగిలినదంతా శూన్యమే అని, మిగిలినదంతా శూన్యమే అంటే ఉన్నది సత్యమే అని. మాస్టర్, నా బ్రతుకంతా ఒక మతంలోంచి మరో మతంలోకి మారుతూ ఉండడానికే సరిపోతున్నట్లు నాకు అనిపిస్తుంది. కొంతకాలం నుంచి ఓ గురువు దగ్గర నుండి మరో గురువు దగ్గరకు జీవితాన్ని గురించి, దైవాన్ని గురించి తెలుసుకోవడం కోసమే కాళ్ళు అరిగేలా తిరుగుతున్నాను. అంతా గందరగోళంగా ఉంటోంది. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెబుతున్నారు. వాటిలో చాలా విషయాలు ఒకే విధంగా ఉన్న భిన్నమైన విషయాలనే బోధిస్తున్నారు. అందరి బోధనలు మిగిలి వాటికి పూర్తిగా వ్యతిరేకంగానే ఉంటున్నాయి కూడా. మాట వరుసకు తప్పులు ఒప్పులు అంటూ ఏవీ లేవని, ఎలా ఉన్నా మనల్ని దైవం ప్రేమిస్తూనే ఉంటుంది అని మీరు అంటున్నారు కదా. ఓ విధంగా చూస్తే ఆ మాట ఎంతో అర్థవంతమైనదిగానే నాకు అనిపిస్తోంది. అయినా ఇతరుల బోధనలకు అది భిన్నంగానే ఉంటోంది.
మీ మాటలు ఒక్కోసారి మరి ఎక్కడికో వెళ్ళిపోతున్నట్లు ఉంటు ఉంటాయి. నా చిన్నప్పటి నా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు నేర్పించబడిన విషయాల కన్నా అవి ఎంతో భిన్నంగా ఉంటున్నాయి కూడా. నాకు అంతా అగమ్యగోచరంగా తికమకగా ఉంటోంది. దేన్ని నమ్మాలో నాకు తెలియడం లేదు. ఏది సత్యమో నేను ఎలా తెలుసుకోవాలి? సత్యం అంటే ఏమిటి? రామ్తా గారు, ముందుగా ఇది చెప్పండి మాస్టర్. మరీ ఎక్కడికో అనే అనే మాట అంటున్నారు మీరు. ఎందుకు అంటున్నారు ఆ మాటను? మాస్టర్, మీ మాటలను విశ్వసించాలన్నా మీ మాటలను అర్థం చేసుకోవాలన్నా ఎంతో సుదీర్ఘంగా ఆలోచించవలసి వస్తోంది కాబట్టి. రామ్తా, అనంతత్వము, శాశ్వతతత్వము అనే మాటలు మరీ ఎక్కడికో నిన్ను తీసుకెళ్ళిపోతోందంటావా? మాస్టర్, నాకు అలాగే అనిపిస్తోంది. రామ్తా గారు, మరి నా మాటలు మరీ ఎక్కడికో తీసుకువెళ్ళేలాగా ఉంటాయి. అంత దూరాలకు అవి నిన్ను ఆవశ్యంగా తీసుకువెళ్ళాలి కూడా. అనంతత్వపు పరిధుల చివరి వరకు అవి నిన్ను తీసుకెళ్లే తీరాలి మరి. ఇప్పుడు చెప్పు మాస్టర్, ఏది సత్యం కాదో? మాస్టర్, ఓ ఉదాహరణను చూపించాలా? ఊహ, కల్పన, వాస్తవంతో ఏ పొంతనా లేని విషయాలే కదా ఇవి. రామ్తా, అవునా? ఊహలు కల్పనలు అంటే ఏమిటి? మాస్టర్, నీ మనస్సులో రేగుతున్న ఊరించే ఆలోచనలు స్వాభిరుచితో ఆలోచనను మలచి మీరే తయారు చేసుకుంటున్న విషయాలు. రామ్తా, ఆ ఆలోచనలు మీలో సాగుతున్నప్పుడు నిజం కావా అవి? మీ చేతనంలో వాస్తవాలు కావా అవి? మీ ఆలోచనల్లో సత్యాలు కావా అవి? మాస్టర్, అవుననుకోండి, కానీ అవి మనస్సుకు సంబంధించినంత వరకే నిజాలు కదా. వాస్తవంగా బయట కనిపిస్తున్న వాటితో సమానంగా అవి ఉండడం లేదు కదా. రామ్తా, అందరి కోరిక సత్యాన్ని తెలుసుకోవాలనే మాస్టర్. సత్యం అన్నది ఒకటి ఉంటే దానికంటే అన్యంగా ఉన్న అన్నిట్లో కూడా మీ చైతన్యంలో ఓ నిజమైన ఉనికి ఉంటూనే ఉంది కదా.
సత్యం అంటే ఏమిటో తెలుసా మీకు? మిగిలినవేవి లేవనే. మిగిలినవేవీ లేవు అంటే ఉన్న సర్వస్వమంతా సత్యమేనని. అంతా సత్యమే. మాస్టర్, అసత్యమన్నదే లేదు ఎక్కడా. అన్నీ ఆలోచనలోంచే ఆవిర్భ ఆవిర్భవించాయి కనుక. ఆలోచనే దైవం కనుక. మరి ఆ దైవం ఓ ఏకైక నిర్దిష్టమైన ఆలోచన మాత్రం కాదు. ఆలోచనల సర్వస్వం అయిన వాస్తవమే దైవం. విషయ సర్వస్వం అంతా సత్యమే. సర్వస్వంలోని ప్రతి అంశానికి యోగ్యత, ఉనికికి ఆశయము ఆలోచనలోంచే ఉపలబ్ధమవుతున్నాయి కనుక. మీరు ఊహలు కల్పి కల్పితాలు అంటున్నవి అన్నీ కూడా నిజంగా సత్యాలే. ఓ మహదాశయపు ఆలోచనతోనే అవన్నీ నిర్మించబడ్డాయి కనుక. మాస్టర్, వాస్తవ బాహ్య ప్రపంచంలో ఉంటున్న వాటితో అనుగుణ్యంగా అవి ఉండకపోయినా కూడానా? రామ్తా గారు, ఏ బాహ్య ప్రపంచాన్ని ఓ వాస్తవం ఓ వాస్తవమని మీరు అంటున్నారో అది కేవలం ఓ భ్రమ మాత్రమే మాస్టర్. ఆలోచన, అనుభూతి అనే అగోచర సత్యమే అత్యంత ఉత్కృష్టమైన ఆ మహాసత్యమే బాహ్య ప్రపంచం అన్న మహాభ్రమను కల్పిస్తూ ఉంది. ఆ బాహ్య ప్రపంచం ఎలా సృష్టించబడిందనుకుంటున్నారు మీరు? ఊహ నుంచే, కల్పనలోంచే అది సృజించబడింది. భౌతిక ప్రపంచంగా ఓ ఉనికిని సంతరించుకుంటున్న తరువాత మరిన్ని భ్రమలను, కల్పనలను అది సృష్టించింది. అవి రెండూ పరస్పర భ్రమలకు స్వయంగా సృష్టికర్తలే. అవి రెండూ నిజంగా వాస్తవాలే. ఆలోచనలో కల్పింపబడుతున్నవన్నీ, మీ చేతనత్వంలో ఓ ఉనికితో ఉంటున్నవన్నీ భౌతిక వాస్తవాలుగా సంభవించకపోయినా సరే సత్యాలే మాస్టర్. మాస్టర్, అవి ఎంతో విడ్డూరంగా, వికృతంగా ఉంటున్నా కూడానా? Thank you all masters. చెప్పండి మాస్టర్స్. సరోజమ్మ మాట్లాడతారా?